హాయ్ అండి, చికెన్ గ్రేవీ కర్రీని ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా పర్ఫెక్ట్గా చాలా tasty గా ఉంటుంది. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ముందుగా చికెన్ని శుభ్రంగా నిమ్మకాయ ఉప్పు వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అందులో ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు వేసుకొని శుభ్రంగా మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కళాయిలో నూనె నూనె కొద్దిగా వేసుకొని అందులో బిర్యానీ స్పైసెస్ వేసుకొని కొద్దిగా పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయలను శుభ్రంగా ఫ్రై చేసుకోవాలి. అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని అందులో కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. చిన్ అందులో కొద్దిగా పసుపు, ఉప్పును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకొని టమాటా సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఒకసారి తీ మూత తీసి కలుపుకొని ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చికెన్ నుండి అయితే వాటర్ వస్తుంది. ఆ వాటర్తో ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ చికెన్ అయితే ఉడికిపోతుంది. అందులో మీకు ఇంకా కొద్దిగా స్పైసెస్ స్పైసీగా ఉండాలంటే కొంచెం కారాన్ని అయితే యాడ్ చేసుకొని ఒకసారి ఫ్రై చేసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని ఒక పది నిమిషాల పాటు చికెన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. అందులో కొద్దిగా చికెన్ మసాలా, కొంచెం కరివేపాకును వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఒకసారి మూత తీసి కలుపుకొని మీ గ్రేవీకి తగ్గట్టు చికెన్ కర్రీని అయితే ఉంచుకోవచ్చు. చాలా పర్ఫెక్ట్గా చాలా tasty గా ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే please like and subscribe. Thank you for watching.